తెనాలి వినాయక చవితి మండపాల నిర్వాహకులకు ఒకటవ పట్టణ పోలీసు వారి సూచన. మండపం ఏర్పాటు కోసం ఆన్లైన్లో పర్మిషన్ తప్పనిసరి. మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా పర్మిషన్ కోసం అప్లై చేసుకుని అనుమతి తీసుకోవాలి. విద్యుత్ కనెక్షన్ కోసం డీడీ కట్టండి. విద్యుత్ అధికారుల పర్మిషన్ తీసుకోండి. మండపాల నిర్మాణ పనులు నిపుణులకు అప్పగించండి. విద్యుత్ పనులు సొంతంగా చేయవద్దు. మండపాల కోసం రోడ్లను పూర్తిగా బ్లాక్ చేయవద్దు. ప్రజలకు అసౌకర్యం కలిగించొద్దు. డీజేలకు అసలు అనుమతి లేదు. రాత్రి పది గంటల తర్వాత మైక్ వాడొద్దు. మైక్లు వాడేటప్పుడు సౌండ్ లెవెల్స్ ప్రభుత్వ నిబంధనల మేరకే ఉండాలి. మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించాలి. వర్షాలను దృష్టిలో పెట్టుకొని మండపాలు ఇతర ఏర్పాట్లు చేయాలి. భక్తుల తాకిడికి తగినట్లుగా మండపాల వద్ద ఏర్పాట్లు తప్పనిసరి. వాహనాలు పార్క్ చేసుకునేందుకు ప్రత్యేక స్థలాలు ఏర్పాటు చేయాలి. ట్రాఫిక్కు ఆటంకం కలిగించొద్దు. భక్తులను గైడ్ చేసేలా వాలంటీర్లను నియమించండి. ముఖ్యంగా ట్రాఫిక్, క్యూ లైన్లను నియంత్రించేందుకు మండపాల వద్ద తగిన శుభ్రత పాటించాలి. పాయింట్ బుక్ ఏర్పాటు చేయాలి. మండప నిర్వాహకుల కమిటీ సభ్యుల పూర్తి వివరాలు, పేరు, తండ్రి పేరు, ఫోన్ నంబర్, చిరునామా, కమిటీ ప్రెసిడెంట్, కన్వీనర్, సెక్రటరీ ఎవరో స్పష్టంగా నమోదు చేయాలి. అనుమానాస్పద వ్యక్తులు కదలికలపై వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి. విగ్రహం నిమజ్జనం కోసం ప్రభుత్వ పోలీసు శాఖ సూచించిన అధికారిక నిమజ్జన స్థలాలు మాత్రమే వినియోగించాలి. పోలీస్ ఇచ్చిన అనుమతి కాపీని మండపంలో కనబడేలా ప్రదర్శించాలి. నవరాత్రి మండపాల్లో తీసుకోవలసిన జాగ్రత్తలు: అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహించండి. విద్యుత్ కనెక్షన్ల విషయంలో జాగ్రత్త. చిన్నారులకు అందేలా వైర్లను ఏర్పాటు చేయొద్దు. స్థానికులు సత్ప్రవర్తన కలిగిన వారినే వాలంటీర్లుగా నియమించుకోవాలి. వాలంటీర్లకు ఐడి కార్డులు ఉండేలా చూసుకోవాలి. రాత్రిపూట కూడా వాలంటీర్లను మండపం వద్దే ఉండేలా చూసుకోవాలి. తనిఖీ చేసిన తర్వాతే భక్తుల్ని మండపంలోకి అనుమతించాలి. ఉత్సవ నిర్వాహకులకు సూచనలు: విద్యుత్ కనెక్షన్ల విషయంలో జాగ్రత్తలు పాటించండి. మండపాల వద్ద టపాకాయలు, మందుగుండు సామాగ్రి ఉంచొద్దు. మండపంలో ఎమర్జెన్సీ లైట్ అందుబాటులో ఉంచండి. జనరేటర్ వాడితే ఇంధనాన్ని మండపం సమీపంలో నిల్వ చేయవద్దు.
సాంస్కృతిక కార్యక్రమాల సమయంలో భక్తులకు తగిన ఏర్పాట్లు చేయాలి. అగ్ని ప్రమాదాలకు కారణమయ్యే వస్తువులను మండపం సమీపంలో పెట్టొద్దు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్లను నిర్ణీత డిసిబెల్స్ వరకే వాడాలి. ఆసుపత్రులు, విద్యాలయాలకు సమీపంలోని మండపాలు సౌండ్ సిస్టమ్ విషయంలో నిబంధనలు పాటించాలి. నిమజ్జనం కోసం కేటాయించిన రూట్లోనే వెళ్ళాలి. విగ్రహాల తరలింపులో జాగ్రత్తలు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండే సమయంలో విగ్రహాలు తరలించొద్దు. రద్దీ తక్కువగా ఉండే సమయంలోనే తరలించండి. విగ్రహం ఎత్తును బట్టి ముందుగానే రూట్ ఎంచుకోండి. నిపుణులైన డ్రైవర్లను నియమించుకోండి. చిన్న వాహనాల్లో భారీ విగ్రహాలు తరలించొద్దు. చిన్నారులను విగ్రహాల తరలింపు కోసం తీసుకెళ్లొద్దు. విద్యుత్ వైర్ల విషయంలో జాగ్రత్త. భారీ విగ్రహాలను వాహనంలో పెట్టేందుకు క్రేన్లు వాడండి. వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోండి. వి మల్లికార్జునరావు, తెనాలి ఒకటవ పట్టణ సిఐ.